I think Mahashivratri పండుగ చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. So once again belated Mahashivratri. బాగా ఎంజాయ్ చేశారు, బాగా చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే, సో లైక్ టుడే మనకి లైవ్ ఎందుకు తీసుకున్నాము అంటే ఓన్లీ వన్ డే టైం ఉంది. ఓన్లీ వన్ డే టైం ఉంది. ఏంటి సార్ అంటే Tally Prime 4.0 latest version మనము మహాశివరాత్రికి ఫ్రీ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామని మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను. ఓకే, సో లైక్ ఈరోజు 9th తారీఖున, tomorrow 10th March 10th Tally Prime 4.0 latest version online free training provide చేస్తున్నామని నేను మీతో డిస్కషన్ చేశాను. ఓకే, సో లాస్ట్ మార్చి 1వ తారీఖు నుంచి నేను మీకు చెప్తూనే వస్తున్నాను ఆల్రెడీ. ఓకే, సో కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కానివ్వండి, ఎవరైనా కానీ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నా నెంబర్కు కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు అని చెప్పాను. సో స్టిల్ now 5 seats అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైతే టాలీ ప్రైమ్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఒక సీక్వెన్స్లో ఒక ఆర్డర్లో కోర్సు లాగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ ఆఫర్ యూటిలైజ్ చేసుకోండి. మనము 6,000 యాక్చువల్గా మన కోర్స్ ఫీజ్ 6,000. ఆ 6,000లో చెప్పే బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు like only material cost and certification cost మాత్రమే తీసుకుంటున్నాం 3,000. ఆ 3,000లో మీకు మెటీరియల్ 2 మెటీరియల్స్ హార్డ్ కాపీ మీకు రీచ్ అవుతాయి త్రూ అమెజాన్ ద్వారా. Okay, so certification direct Tally education certification ఉంటుంది, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్, తర్వాత e content, job portal, okay, 400 interview questions and answers. మీకే డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచి మీ మెయిల్కి ఒక మీకు పోర్టల్ వస్తుంది. యూజర్ ఐడి పాస్వర్డ్తో మీకు సపరేట్గా tallyeducation.comలో మీకు సపరేట్ ఒక ఫోల్డర్ ఉంటుంది. వాటిలో మీకు 300 questions, interview questions and answers, తర్వాత ఏపీ తెలంగాణలో ఎక్కడ మనకు జాబ్స్ ఉన్నా, అకౌంటెంట్ జాబ్స్ ఉన్నా, టాలీ ఆపరేటర్స్ ఉన్నా, ఇవన్నీ కూడా మీకు A to Z ఆ పోర్టల్లోనే ఉంటాయి. సో తర్వాత ఈ కంటెంట్ ఉంటుంది, మీరు నేర్చుకున్నంత ఉంటుంది ఇన్ఫర్మేషన్. నేను చెప్పేదే కాదు, ఇంకా అడిషనల్గా మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు పోర్టల్లోనే డైరెక్ట్గా ఈ కంటెంట్ డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ మీకు ప్రొవైడ్ చేస్తుంది. ఇన్ని ఫెసిలిటీస్తో నేను మీకు మార్చి మహాశివరాత్రి ఆఫర్ నేను ఇస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఇది కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా ఈ కోర్స్ నేర్చుకోవచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం నేర్పించడం జరుగుతుంది.
ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే, సార్ నేను కామర్స్ కాదు కదా, నాకు స్టార్టింగ్ నుంచి తెలియదు కదా, అర్థం అవ్వదు కదా అనేది ఉంటుంది. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేను నేర్పిస్తాను 100%. ఇక్కడ ఏంటంటే ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి పీజీ లెవెల్ వరకు ఎవరైనా టాలీ నేర్చుకోవచ్చు. సో బేసిక్స్ మనం ఫండమెంటల్స్ డిస్కషన్ చేస్తాం, profit and loss, balance sheet, trial balance వీటిని డిస్కషన్ చేస్తాం. ఓకే, సో మనము 6000లో చెప్పే కంటెంట్ ఏదైతే ఉంటుందో, లైక్ ఇండెక్స్ మనం చూసుకుంటే fundamentals of accounts, hospital accounting, college accounting, interest calculation, bill wise maintenance, okay, inventory, multi currency, manual manufacturing, opening balance, VAT, GST, service company, trading company, manufacturing, partnership, godown transfer, purchase order, sales order. Okay, తర్వాత మనకి batch wise maintenance, TDS, TCS, payroll, BRS, hospital like hotel management settings. Okay, so ఇలా మనం ఆల్ టైప్ ఆఫ్ సిలబస్ 6000 కోర్సులో డిస్కస్ చేసే అన్ని టాపిక్స్ మీతో నేను డిస్కషన్ చేస్తాను. డైలీ 1 అవర్ ఉంటుంది, 30 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. సో నైట్ 8 to 9 batch ఉంటుంది. ఆల్మోస్ట్ సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి, ఇంకా 5 సీట్స్ are available. ఎవరైతే టాలీ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, జాబ్ చేయాలి అన్న వాళ్ళు మాత్రమే నా వాట్సాప్కి అని కాల్ కానీ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మనకి ఓన్లీ సర్టిఫికేషన్ అండ్ మెటీరియల్ కాస్టే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, 1000 మెటీరియల్ ఆర్డర్ పెట్టుకోవాలి. నేను లింక్ ఇస్తాను, నాకు వాట్సాప్లో హాయ్ పెడితే. తర్వాత రిమైనింగ్ 2000 అనేది సర్టిఫికేషన్ కాస్ట్ నాకు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టాలి. అప్పుడు నేను మీకు క్లాస్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో మన క్లాసెస్ అన్నీ కూడా స్కైప్లో ఉంటాయి. స్కైప్లో అయితే మనకి డైలీ రికార్డింగ్ వీడియోస్ మీకు క్లాస్ అయిపోతూనే గ్రూప్లో పడిపోతాయి. ఆ వీడియోస్ని 1-2 సార్లు మీరు చూసుకోవచ్చు, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు, పర్మనెంట్గా క్లాసెస్ వినొచ్చు. ఇన్ని ఫెసిలిటీస్ నేను స్టూడెంట్స్కి కల్పిస్తున్నాను. సో ఒకటి ఈ కంటెంట్ ఉంటుంది, డైలీ రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి, మాక్ టెస్ట్ ఉంటాయి, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. మీరు ఎక్కడ వెరిఫికేషన్ చేసుకున్నా మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉంటుంది. ఓకే, జాబ్ అసిస్టెన్సీ కూడా నేను ఇస్తాను, local, non local. Okay, subject ఈ 30 డేస్లో ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకుంటారో వాళ్ళు మార్కెట్లో ఈజీగా సర్వే అవుతారు. మార్కెట్లో కొన్ని వేల జాబ్స్ ఉన్నాయండి, కొన్ని వేల జాబ్స్ ఉన్నాయి. బట్ అది తెలుసుకోవడం చేత కాక చాలామందికి నేర్చుకుంటే జాబ్స్ ఉన్నాయో లేదో అనేది చాలామందికి క్వశ్చన్ మార్క్గా నిలబడింది.
ఓకే, ముందే చెప్తున్నాను. సో రెఫరెన్సెస్ నేను ఇస్తాను, 100% నేను ఇస్తాను. అది మీరు మీ యొక్క టాలెంట్తో ఇంటర్వ్యూకి వెళ్ళేసి మీరు ఇంటర్వ్యూలో గెయిన్ చేయాల్సి వస్తుంది. రెఫరెన్సెస్ నేను ఇస్తాను, మెయిల్ ఐడీస్ ఇస్తాను, ఫోన్ నెంబర్స్ ఇస్తాను. వాళ్ళ కాల్ చేసి మీకు ఓపిక ఉంటే ఓకే, మీరు ఇంటర్వ్యూ గెట్ చేసుకుంటే మీకు అనుకున్న శాలరీ కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఇన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఈ ఫెసిలిటీస్ అన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోమని నేను చెప్తున్నాను. ఓకే, సో ఈరోజు 9th తారీఖున ఓన్లీ 1 డే టైం ఉంది. 5 సీట్స్ మనకు ఉన్నాయి. తర్వాత 10th తర్వాత మళ్ళీ కాల్ కానీ చేస్తూ ఉంటారు, వాట్సాప్ మెసేజ్ చేస్తూ ఉంటారు. ముందే చెప్తున్నాను, అందుకోసమే 10 డేస్ ముందుగానే మీకు ఎన్రోల్ చేసుకోమని నేను 10 డేస్ ముందు నుంచే మీకు ఆల్రెడీ చెప్తున్నాను. కొందరు మెసేజ్ పెడుతూ ఉంటారు, డెమో విన్న తర్వాత నేను జాయిన్ అవుతాను. కావాల్సిన వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి, 2000 వీడియోస్ ఉన్నాయి. ఆ 2000 వీడియోస్లో దాంట్లో ఒక 100 వీడియోస్ డెమో వీడియోస్ ఉంటాయి, 100 వీడియోస్ మీకు బేసిక్ క్లాసెస్ ఉంటాయి. అవన్నీ వినండి. మీకు ఆఫ్లైన్ ఆన్లైన్ ఫస్ట్ యూట్యూబ్లో మన క్లాసెస్ వినండి. మీకు నచ్చితేనే, అర్థమవుతున్నాయంటేనే మీరు జాయిన్ అవ్వమని నేను చెప్తున్నాను. ఓకే, అది కూడా నేను చెప్తున్నాను. ఓకే, మన classes already Tally Lokesh YouTube ఛానల్లో వెళ్తే ఎస్ఏపి వీడియోస్ ఉంటాయి, టాలీ వీడియోస్ ఉంటాయి. మీరు ఆ వీడియోస్ వినండి, మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. మన కంటెంట్ బాగా అర్థమవుతుంది. లైవ్ క్లాసెస్ నేను వినాలి, యూట్యూబ్లో ఉండే క్లాసెస్ కాదు. నా డౌట్స్ క్లారిఫై అవ్వట్లేదు. ఓకే, లైవ్ క్లాసెస్ వింటే నాకున్న డౌట్స్ను ఆయనతో మాట్లాడేసి నేను క్లియర్ చేసుకోగలుగుతాను. ఇలాంటివన్నీ లైవ్ క్లాసెస్లో మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అది మీరు యూట్యూబ్ క్లాసెస్లో వింటే మీకున్న డౌట్స్ని క్లారిఫై చేయలేము కదా. అదే లైవ్ క్లాసెస్లో ఉంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు క్లారిఫై చేయొచ్చు. తర్వాత GSTR 1, GSTR 3B అంటే GSTR portal, GST portal గురించి కూడా కొన్ని పాయింట్స్ డిస్కషన్ చేస్తాం. ఓకే, ఆల్రెడీ GSTR 1 filing ఎలా చేయాలి, GSTR 3B filing ఎలా చేయాలి, నిల్ రేట్స్ ఎలా చేయాలనేది మనం ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టేస్తున్నాం. మీరు చూసుకోవచ్చు. 1-2 సార్లు వీడియోస్ యూట్యూబ్లో మన ఛానల్ చూస్తే ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు అన్నీ నేను ఒక టాపిక్ వైజ్ మీకు అక్కడ ఇచ్చున్నాను. మీరు అక్కడ వెళ్ళి చూసుకున్నారంటే మీకే అర్థమవుతుంది ఏంటి అనేసి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మన నాలెడ్జ్ ఎంతమందికి రియల్ లైఫ్లో ఉపయోగపడుతుంది, మన నాలెడ్జ్ వల్ల ఎంతమంది బాగుపడుతున్నారు, మన నాలెడ్జ్ వల్ల మెయిన్గా ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, జాబ్ చేయబోయే వాళ్ళు కానీ, వాళ్ళు ఎక్కడైనా బయట నేర్చుకుని ఉంటారు, పూర్తిగా అవగాహన ఉండదు సబ్జెక్ట్ మీద, సగం సగం నేర్చుకుని ఉంటారు. బట్ మన ఛానల్ ద్వారా తెలియని పాయింట్స్, తెలియని కీవర్డ్స్ చాలా వరకు కవర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా జాబ్స్లో సెటిల్ అయి ఉన్నారు. ఓకే, వాళ్ళకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకుంటున్నారు, ఈజీగా ముందుకు సర్వే అవుతూ వెళ్తున్నారు. ఇంతకన్నా మనకు హ్యాపీనెస్ అనేది మరొకటి ఉండదు. బట్ ఏంటంటే మెయిన్గా సబ్జెక్ట్ నేర్చుకోండి, టైం వేస్ట్ చేసుకోవద్దండి. సబ్జెక్ట్ నేర్చుకొని మంచిగా రియాలిటీలో ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా సక్సెస్ అవ్వడమే మనకు కావాలి. మన ఇంటెన్షన్ కూడా అదే. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర డబ్బులు లేకపోతే యూట్యూబ్స్లో వీడియోస్ ఉంటాయి. జస్ట్ మెటీరియల్ ఒకటి పర్చేజ్ చేసుకోండి. 1000 రూపీస్ మెటీరియల్స్ 2 వస్తాయి. ఆ మెటీరియల్స్ మాత్రమే పర్చేజ్ చేసుకొని మీరు నేర్చుకోండి యూట్యూబ్లో వీడియోస్ చూసుకొని. ఎందుకంటే ఎలా పడితే అలా నేర్చుకుంటే ఒక సీక్వెన్స్ అనేది మీకు అర్థం అవ్వదు. అందుకోసమే నేనేం చెప్తున్నానంటే ఒక సీక్వెన్స్గా నేర్చుకున్నారంటే సబ్జెక్టు మీకు సబ్జెక్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఓకే, అలా మీరు సబ్జెక్టు ఆర్డర్లో నేర్చుకోకుండా ఎలా పడితే అలా నేర్చుకుంటే, ఏ టాపిక్ అంటే ఆ టాపిక్ నేర్చుకుంటే, ఒకటి సర్వీసు, ఒకటి ఇన్వెంటరీ, ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ నేర్చుకుంటే కన్ఫ్యూజ్ అవుతారు. అలాంటి సిచ్యువేషన్స్ రాకూడదు అనుకుంటే లైవ్ క్లాసెస్ జాయిన్ అవ్వండి. లైవ్ క్లాసెస్ జాయిన్ అవుతే మీకే సబ్జెక్టు నీట్గా అర్థమవుతుంది. ఓ ఇలా నేర్చుకోవాలా, ఇలా స్టార్ట్ చేసి ఇలా ఎండ్ చేయాలా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అందుకోసం నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. ఓకే, టైం వేస్ట్ చేసుకోవద్దండి. మంచిగా రియాలిటీలో సక్సెస్ అవ్వాలంటే కంపల్సరీగా మీరు సబ్జెక్ట్ నేర్చుకోండి ఫస్ట్. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. లైవ్లో ఉన్నాం కదా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఎనీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. సో మనకి మెటీరియల్స్ మనకి ఇలా ఉంటాయి. ఇలాంటి మెటీరియల్స్ 2 వస్తాయి మీకు. ఈ మెటీరియల్స్లో మీకు టోటల్ కంటెంట్ ఉంటుంది. I think AP తెలంగాణలో ఇలాంటి మెటీరియల్స్ ఎక్కడ కూడా మీరు చూసి ఉంటారు. ఒకవేళ direct Tally education company materials తీసుకున్నా జస్ట్ వాటిలో థియరీ ఉంటుంది, ఫొటోస్ ఉంటాయి. కానీ మన దగ్గర టోటల్గా ప్రాక్టికల్గా ఉంటుంది నాలెడ్జ్, టోటల్ ప్రాక్టికల్ నాలెడ్జ్. ఒకసారి మీరు మెటీరియల్ చూసారంటే మీకు అర్థమవుతుంది చాలా బాగుంటుంది అనేసి. ఓకే, డన్ గైస్. ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. మహాశివరాత్రి ఆఫర్ ఇది వెళ్ళిందంటే మళ్ళీ యాజ్ యూజువల్గా మన కోర్సు 6000 ఉంటుంది. Okay, bye.